హాయ్.
హాయ్ అండి, భాష ఇప్పుడే కలిసినారు, టైలరింగ్ అంట. సో మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కూడా చూస్తాను ఛానల్ని.
Thank you, thank you. Thank you, thank you అక్క, thank you very much అక్క.
హాయ్ అండి, Pasha Tailors. నాకు టైలరింగ్ రాదు కానీ నేను కుడుతూ ఉంటాను కదా, ఇగో వీళ్ళని చూస్తే వీరి ఛానల్ని ఫాలో అవుతూ ఉంటాను, బాగుంటాయి వీడియోస్.
Thank you, thank you అమ్మా, thank you అమ్మా.
హాయ్ అండి, ఇదిగోండి Basha Tailors. నేను కూడా చూస్తాను, నాకు బ్లౌజులు అంటే ఇష్టం అని మీకు తెలుసు కదా. ఇదిగోండి Basha Tailors చూడండి, మంచిగా చెప్తారు, అందరికీ బాగా అర్థమయ్యేటట్టు.
Thank you, thank you madam. Hi friends, ఈరోజు మేము ఒక ఈవెంట్కి వెళ్ళామన్నమాట హైదరాబాద్. అక్కడికి యూట్యూబర్స్ అంతా వస్తున్నారు. ఫస్ట్ టైం వెళ్ళాము. నేను, బాలు, మాతో పాటు మా పక్క షాప్లో లాయర్ గారు శంకర్ అని కూడా ఉంటారు. తన కారులో వెళ్ళామన్నమాట. అందరం కలిసి ఫ్రెండ్లీగా చక్కగా వెళ్ళి హైదరాబాదు అంటే పొద్దున్నే లేచాము చీకటితో. వర్షం ఒకటి మాకు ఎదురైందండి. వచ్చేటప్పుడు పోయేటప్పుడు కూడా చాలా బాగా వర్షం వస్తూ ఉంటుంది హైదరాబాద్ వెళ్ళిన దాకా, చిన్న చిన్న చినుకులు. అయితే అక్కడికి అటో ఇటో మేము చేరుకున్నాం అనమాట. అక్కడికి చేరుకున్న తర్వాత ఆ ఏరియా వచ్చేసి Gachibowli tea hub. Gachibowli tea హబ్లో మాకు ప్రోగ్రాం అనమాట. అయితే అక్కడికి మేము ఏంటి అంటే ఇక షార్ట్కట్లో రూటు గూగుల్లో చూసేసి చక్కగా అక్కడికి చేరుకున్నామండి. అదో మరో ప్రపంచం లాగా ఉందండి గచ్చిబౌలి, చాలా బాగుందన్నమాట. ఎంత బాగుందంటే అసలుకి ఫస్ట్ టైం చూశాను నేను. ఇటు ఎప్పుడు రాలేదండి. హైదరాబాద్ వచ్చాను కానీ అటు సైడ్ ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. అయితే వచ్చేసిన తర్వాత ఇక మొత్తం వీడియో తీసి మీకు పెట్టాలి, అక్కడ ఏమేమి జరిగిందో ఎలా ఉందో మీకు చూపించాలి అని నా మనసులో ఒక తపన అనమాట. నేను ఒక్కడనే చూస్తే సరిపోదు కదా, మీరు కూడా చూడాలి అక్కడ ఏం జరిగింది ఎలా జరిగింది అని చెప్పేసి మీకు కూడా చూపించాలని నేను అక్కడక్కడ షార్ట్లుగా తీసి చూపించానండి. ఇగో ఇదేనండి టీ హబ్. దాంట్లోకి పోవాలన్నమాట మేము ఇప్పుడు. దాంట్లోకి వెళ్ళి మంచిగా మాకు ఒక స్కానర్ ఇచ్చారు. ఆ స్కానర్ ఏంటి అంటే వాళ్ళు కారు లోనకి వెళ్ళిన తర్వాత మేము దిగాము. దిగిన తర్వాత ఆ స్కానర్ చూసి ఒక స్టిక్కర్ అనేది చేతికి అతికిచ్చారనమాట. ఆ స్టిక్కర్ ఉంటేనే మేము పోవాలి. అది 5th floor అనమాట. అలాగే సరేనని చెప్పేసి మేము ఏం చేసామంటే కారు దిగిన తర్వాత ఆ స్కానర్ చూయించుకొని ఆ స్టిక్కర్ ఒకటి తీసుకున్నామండి. తీసుకొని గేట్ దగ్గర వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత చాలా చక్కగా welcome అనేది జరిగిందండి. అంతా కూడా యూట్యూబర్స్ చాలామంది వచ్చారు, పెద్ద పెద్ద వాళ్ళు.
మనకి 10M, 5M, 1M వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ యూస్ చాలా పెద్ద పెద్ద యూట్యూబర్స్ అనమాట. ఇక మేము ఇద్దరము, మాతో పాటు ఇంకొక అతను కూడా హైదరాబాద్లో బాలు వాళ్ళ కొలీగ్స్, చదువుకునే అబ్బాయి. మాకు కొంచెం అడ్రస్ అర్థం కాదు అంటే తను కూడా వచ్చి అడ్రస్ చూపించాడు. దీని ప్లానింగ్ మొత్తం కూడా ఇలా మధ్యలో మంచిగా ప్లాన్ చేసి ఒక అద్దంలో పెట్టారనమాట ఆ బిల్డింగ్ది. నాకు చాలా మంచిగా అనిపించి తీశాను. తీసి ఇక ప్రతిది కూడా నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఏమి వెళ్తున్నాను అని చెప్పేసి అది కూడా తీశాను. లిఫ్ట్లోకి వెళ్ళాను, లిఫ్ట్లో నుంచి బయటికి వచ్చాను. ఇక్కడ సెలబ్రిటీలు తినడానికి భోజనాలు, అంటే పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారండి దాంట్లోకి మాట్లాడడానికి. వాళ్ళు తినడానికి విడిగా పెట్టారు. మాకు ఈవెంట్స్కి వచ్చిన యూట్యూబర్స్కి వేరే అరేంజ్ చేశారనమాట తినడానికి. చాలా బాగుంది, చాలా నీట్గా చాలా చక్కగా ఉందండి. ఫస్ట్ టైం నేను అది చూడడం. అయితే ఇక లోనకు వెళ్ళిన తర్వాత ఇక అక్కడ మనం చుట్టూ తిరిగి వీడియోలు తీసుకోవడం, మంచిగా మనకి ఆ స్టిక్కర్ చూసి ఎటువైపు ఏ సీట్లో కూర్చోవాలి అనేది వాళ్ళు చెప్తారనమాట. అక్కడ కాసేపు నిలబడ్డాము, వాళ్ళు ఫోటోలు దించుకున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అని మమ్మల్ని అడిగారు, మేము చెప్పాము. తర్వాతకి మధ్య దారిలో వాళ్ళు బాడీ గార్డ్స్ ఉన్నారు, వాళ్ళకి ఆ స్టిక్కర్స్ చూపించాము. చూయించి లోనకు వెళ్ళాము. వేదిక మాత్రం చాలా మంచిగా అలంకరించారండి. వెనక వచ్చేసి టీవీ ఉంది, ముందు వేదిక ఉందన్నమాట. ఎమ్ 10Mలో నుంచి ఎమ్ కాడ నుంచి 10M వచ్చిన దాకా కొంచెం ముందు కూర్చున్నారు, వాళ్ళకి విడిగా సీట్లు ఇచ్చారు. ఇక అలా మనకి 4 లక్షల నుంచి 8 లక్షల దాకా సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకి కొంచెం వెనక ఇచ్చారనమాట. ఆ సీట్ల ప్రకారం అలాగే కూర్చున్నాము. ఇక చక్కగా వీడియోలు తీశారు. అక్కడ సుమా గారు, అలాగే పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు, అలాగే సెలబ్రిటీస్ చాలామంది వచ్చారు, బిజినెస్ మ్యాన్స్ కూడా చాలామంది వచ్చారండి. అక్కడికి వెళితే ఎంత ఆనందంగా అనిపించిందంటే, మనం డైలీ రీల్స్లలో యూట్యూబ్లలో చూసేవాళ్ళు ముఖాలు అక్కడ చూసాము. ఫస్ట్ ఒక
హాయ్ అండి, Pasha Tailors. నాకు టైలరింగ్ రాదు, కానీ నేను కుడుతూ ఉంటాను కదా, ఇగో వీళ్ళని చూస్తే వీరి ఛానల్ని ఫాలో అవుతూ ఉంటాను, బాగుంటాయి వీడియోస్.
Thank you అమ్మా, thank you అమ్మా. హాయ్.
హాయ్ అండి, భాష ఇప్పుడే కలిసినారు, టైలరింగ్ అంట. సో మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కూడా చూస్తాను ఛానల్ని.
Thank you, thank you, thank you, thank you అక్క, thank you very much అక్క.
హాయ్ అండి, ఇదిగోండి Basha Tailors. నేను కూడా చూస్తాను, నాకు బ్లౌజులు అంటే ఇష్టం అని మీకు తెలుసు కదా. ఇదిగోండి Basha Tailors చూడండి, మంచిగా చెప్తారు, అందరికీ బాగా అర్థమయ్యేటట్టు.
Thank you, thank you madam. Hi sir. Hi.
Annapureddy Lahari గారు.
హాయ్ హాయ్ చెప్పండి అందరికి.
Charan spine Patnam Shetty Sai Charan ముందు ఫ్యాక్షన్ సూర్య గారు,
అందరం మంచిగా కలిసి బాగానే. హాయ్ చెప్పండి అక్క.
వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. Learn English with Rajesh, Rajesh Konda.
చాలా మీ ఫ్యామిలీతో దిగుదాం అనుకున్నారు, మీరు ఒక్కళ్ళే ఉన్నారు.
హాయ్.
Pasha Tailor అన్న నా ఛానల్, pasha Tailor నా ఛానల్.
Basha tailor.
Tailor నేను.
Okay, super. Tailoring shop సంబంధించిన వీడియోలు ఉంటాయా?
అవునన్న.
అవునా?
ఇప్పుడు చెప్పండి హాయ్. వీళ్ళు ఎవరెవరికి తెలుసో అందరు కామెంట్ చేయండి ఈ వీడియో కింద.
కూర్చుంటే మీ పక్కన మేము నుంచుంటే సరిపోతాం.
హాయ్ హాయ్ చెప్పండి సార్.
రికార్డ్ చేసిన.
చేస్తున్నా. Okay, thank you. Hi చెప్పండి. మేము డైలీ చూస్తుంటాం మేము.
I request Amjit Anil గారిని to come on to the dais, please. Amjit Anil గారు.
Thank you.
మైక్ తీసుకొని స్టేజ్ని కాస్త శుభ్రం చేసి మాట్లాడుతూ ఉంటాను. కానీ ఈరోజు గెస్ట్గా రావటం, అందులోనూ కొంచెం లేట్ అయ్యింది, నన్ను క్షమించాలి అందరూ. I take complete responsibility of that. And ఈరోజు అనిల్ గారు ఇన్వైట్ చేశారు కార్యక్రమానికి, వెరీ హ్యాపీ. అసలు మనకి సైబర్ క్రైమ్కి రిలేటెడ్గా బోల్డంత ఇన్ఫర్మేషన్ కానీ, అలాగే సోషల్ మీడియాలో జరిగేటువంటి చాలా ఇన్ఫర్మేషన్స్ కానీ, which I was not aware of, ఆయన దగ్గర నుంచి నేను కాపీ పేస్ట్ చేసుకొని ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను. చాలా చాలా thanks ఇలాంటి ఒక మనిషి పరిచయం అయినందుకు. సో టు నాక్, ఎటు వెళ్ళి నాక్ చేయాలి కొన్ని సందర్భాల్లో అన్నదానికి he gave a right answer to many of my unanswered questions. Thank you so much Anil గారు. అండ్ అలాగే విజయభాస్కర్ గారు, we have been associated with another, మా ఎన్జిఓ యాక్టివిటీస్లో కూడా ఇద్దరం అసోసియేట్ అయ్యి వర్క్ చేశాము. So very happy to be present here. ఇక మంత్రివర్యులు శ్రీ శ్రీధర్ గారి సమక్షంలో అండ్ దిల్ రాజు గారు అందరి సమక్షంలో ఇవాళ ఇంత పెద్ద ఈ Sociawood అనేటువంటి కార్యక్రమం జరగడం చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. టాలీవుడ్, బాలీవుడ్, హాలీవుడ్, కోలీవుడ్ ఇవన్నీ ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి అంటే Sociawoodలోనే ఉన్నాయి అందరూ. So I think gone are the days when ఒక్కొక్క రీజన్కి సంబంధించినటువంటి సినిమాలు కానీ ఎంటర్టైన్మెంట్ కానీ ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం సోషల్